Welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో Home made నెయ్యి చేస్తున్నాము. దానికి ముందుగా మనము పాల మీద మీగడని రోజు కొంచెం తీసి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టాము. పెట్టి ఇలా మిక్సీ పట్టుకొని ఉండలాగా చేసుకోవాలి. హెల్దీ నెయ్యి అనమాట ఇది. ఇలా అన్ని ఉండలు చేసుకోవాలి, ఎన్ని అయితే అన్ని చేసుకుని పక్కకు పెట్టుకొని వాటర్లో ఒక గిన్నె తీసుకొని ఒక్కొక్క ఉండ మెల్లగా అందులోకి వేసుకోండి. వేసి ఇలా కలబెడుతూ ఉండాలి. ఒకసారి ఏమైనా స్వీట్స్ చేయడానికి నెయ్యి బాగా ఉపయోగపడుతుంది. ఇది హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఒకసారి మెల్లమెల్లగా కలబెడుతూ ఉండాలి. ఇలా ఒక 20 to 25 minutes ఇలా కలబెడుతూనే ఉండాలి. అప్పుడు వస్తుంది నెయ్యి. ఇలా మెల్లమెల్లగా కలబెడుతూ స్టవ్ సిమ్లో పెట్టుకొని అంటూ ఉండాలి. బయట తెచ్చుకున్న బదులు ఇంట్లో Home made ghee చేసుకోవాలి. ఇలా అవుతుంది. దీన్ని మనం ఇంత బాగుంది చూడండి. దీన్ని మనం జల్లెడ పట్టుకోవాలి. ఒక గ్లాసెస్, సీసా గ్లాస్ తీసుకొని అందులోకి జల్లిగంటతో వేస్ట్ అంతా పోతుంది. ఒకటి ఆవు నెయ్యి, ఇది బర్రె నెయ్యి అనమాట. ఇలా పైన క్యాప్ పెట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఎంత బాగుంది. Okay guys, thank you so much for watching. Bye bye.